తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనమిద్దరంటే ఎవరైనా నమ్మగలరా? నువ్వు పెంచిన పిల్ల పాపలకు కన్న తండ్రినైనా, ప్రేమ పెంచిన తీరులోన నేను నిన్ను మించగలనా? ఏ పుణ్యం చేశానో, ఏ పుణ్యం చేశానో నేను నీ స్నేహం పొందాను. నా ప్రాణం కడవరకు నీ చెలిమి రుణం తీరేనా? నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా? స్నేహానికి చెలికాడా, దోస్తీకి సరిజోడా, ఏళ్ళెదిగిన పసివాడా, ఎన్నటికీ నిన్ను వీడా. మీసమున్న నేస్తమా హోయ్, మీసమున్న నేస్తమా నీకు రోషమెక్కువ, రోషమున్న నేస్తమా నీకు కోపమెక్కువ, కోపమెక్కువ కానీ మనసు మక్కువ. స్నేహానికి చెలికాడా, దోస్తీకి సరిజోడా, ఏళ్ళెదిగిన పసివాడా, ఎన్నటికీ నిన్ను వీడా. ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనమిద్దరంటే ఎవరైనా నమ్మగలరా? ఇది సాంగ్ ఫ్రమ్ స్నేహం కోసం మూవీ, చిరంజీవి అండ్ విజయ్ కుమార్. Thank you all friends. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me like నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. I am very happy today. I am very happy in all days. మీరు చూస్తున్నందుకు, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు వెరీ వెరీ హ్యాపీ. చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ కానీ చిన్న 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 తప్పిదాలు ఏమన్నా ఛానల్లో దొర్లుతూ ఉంటాయి, క్షమించండి. విత్ మ్యూజిక్తో పాడినాను, వితౌట్ మ్యూజిక్తో పాడినాను. స్నేహం కోసం movie super hit movie. Actors names Chiranjeevi and Meena. Chiranjeevi double role, double action. చాలా hit film in Telugu film industry. Tamil నుంచి రీమేక్ చేయ చేయబడిన ఫిలిం, చాలా సూపర్ హిట్ మూవీ. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ.